వైసీపీలో ఫైర్ బ్రాండ్ కొడాలి నాని చంద్రబాబుతో పాటు లోకేష్ పై విరుచుకుపడడంలో ముందుంటారు. వ్యక్తిగతంగా కామెంట్స్ చేస్తారు. పదునైన మాటలతో విమర్శలు దాడి చేస్తుంటారు. అందుకే టీడీపీ శ్రేణులు కొడాలి నానిని బద్ద విరోధిగా చూస్తారు. వచ్చే ఎన్నికల్లో గెలవకూడదని కోరుకుంటున్నారు. అయితే అంతకు మించి చంద్రబాబు సైతం కృతనిశ్చయంతో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఓటమితో పాటు రాజకీయ సమాధి చేయాలని భావిస్తున్నారు. ప్రత్యేక వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. మొన్నటి వరకు గుడివాడ నియోజకవర్గానికి మాజీ మంత్రి రావి వెంకటేశ్వరరావు ఇన్ఛార్జిగా ఉండేవారు. కొడాలి నాని దూకుడుకు రావి అడ్డుకట్ట వేయలేరని చంద్రబాబు భావించారు. అయితే అందుకే ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాముకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అందుకు తగ్గట్టుగానే రాము గుడివాడలో మంచి పనితీరు కనబరుస్తున్నారు. గ్రామాల చుట్టూ తిరుగుతూ టీడీపీ అభివృద్ధికి పాటుపడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గుడివాడలో గట్టి పోటీ తప్పదని సంకేతాలు ఇస్తున్నారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. గుడివాడ నుంచి నందమూరి balakrishna పోటీ చేస్తారని టాక్ నడుస్తోంది. అయితే అందులో ఎంత వాస్తవందో తెలియదు కానీ balakrishna అయితే గట్టి ఫైట్ నడిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం హిందూపూర్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా balakrishna ఉన్నారు. గత రెండు ఎన్నికల్లో అక్కడ పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగులో పోటీ చేసి గెలుపొందడం ద్వారా హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నారు. అక్కడ వైసీపీలో వర్గ విభేదాలతో పాటు ప్రభుత్వంపై వ్యతిరేకతతో భారీ మెజార్టీ సాధిస్తానని balakrishna నమ్మకంగా ఉన్నారు. అయితే అటువంటి balakrishna ఇప్పుడు సొంత నియోజకవర్గమైన గుడివాడ నుంచి బరిలో దిగుతారని తెలుస్తుండడం కాస్త ఆసక్తికరంగా మారింది. కొడాలి నానికి చెప్పాలంటే ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు బరిలో దిగితే మేలని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దివంగత తారకరత్న ఇక్కడి నుంచే పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగింది. కానీ ఆయన అకాల మరణం చెందారు. ఇప్పుడు balakrishna పేరు వినిపిస్తుండడం సర్వత్రా ఆసక్తి రేగింది. వెనిగండ్ల రాముకు ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేశారని, అటు రావు వెంకటేశ్వర సైతం ఉన్నతస్థాయి పదవి ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ ఇద్దరు నేతల సహకారంతో గుడివాడపై చంద్రబాబు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలని, balakrishna పోటీ చేయడం తప్పదని వార్తలు వస్తున్నాయి. అయితే balakrishna హిందూపురం వీడితే అక్కడ ఎవరు పోటీ చేస్తారన్న ప్రశ్న తెరపైకి వచ్చింది. లోకేష్ పేరు వినిపిస్తోంది. లేకుంటే చంద్రబాబు పోటీ చేస్తారని తెలుస్తోంది. చంద్రబాబు కుప్పంతో పాటు హిందూపురంలో పోటీ చేస్తారని, రెండు చోట్ల గెలుపొందుతారని టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి. ఇటీవల వైసీపీ కుప్పంలో చంద్రబాబును ఓడిస్తామని తరచూ చెబుతోంది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు మరో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే భయపడేలా చేశారని వైసీపీకి ప్రచారాస్త్రంగా మారుతుంది. అయితే రెండు నియోజకవర్గాల నుంచి బరిలో దిగి చంద్రబాబు విపక్షాలకు ఆ ఛాన్స్ ఇవ్వరని టాక్ ఉంది. అటు మంగళగిరిని లోకేష్ విడిచిపెట్టినా ఎన్నికల వేళ ఇబ్బందిగా మారుతుంది. అందుకే balakrishna హిందూపురం నుంచి కదిలించరని, వెనిగండ్ల రాముతోనే కొడాలి నాని ఓడించే ప్రయత్నం చంద్రబాబు చేస్తారని టీడీపీలో మరో మెజార్టీ వర్గం చెబుతోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.